నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ Numerologist, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారక్క?
బాగున్నానమ్మా.
అక్క, నవగ్రహాలకి సంబంధించి ఏదైనా ఒకటి రెండు గ్రహాలు కనుక పాడయ్యేవి మేము జపం చేయించేసాము, కానీ ఇంకా మాకు ఎట్లాంటి రిజల్ట్ లేదు అని అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వింటూనే ఉంటాం ఇది.
హ్మ్.
ఏదో అంటే శాస్త్రం మీద నెపం నెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది.
అవును.
ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే నిత్య దైనందిన జీవితంలో ఏదో తప్పులు చేస్తున్నాం మనం.
హ్మ్.
చేస్తూ ఉంటేనే ఎన్ని పూజలు చేసేసినా ఈ తప్పులు చేసుకుంటూ ఉంటే ఎక్కడి నుంచి కాస్తాడు స్వామి మాత్రం కదా.
హుహు.
అట్లా నవగ్రహాలకి సంబంధించి ఏమైనా మనం డైలీ లైఫ్లో ఏమైనా మార్చుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయా? బలోపేతం చేసుకోవడానికి అవ్వచ్చు, లేకపోతే ఇట్లాంటి తప్పుల నుంచి బయటపడడానికి అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఉందా అక్క మార్గం?
ఉన్నాయి పద్మిని. <chuckles> ఎందుకంటే మనం డైలీ లైఫ్‌లో దాన్ని పట్టించుకోం. అందరూ ఇంకొకటి ఏంటి, అందరూ చేసేదే కదా మనం చేస్తున్నాం, వాళ్ళు బానే ఉన్నారు కదా అన్నది కూడా మనకు మైండ్‌లో ఉంటుంది.
ఏమో వాళ్ళ గ్రహాలు ఎక్కడున్నాయో.
వాళ్ళు వాళ్ళు బాగున్నారు అనేది కాదు, మనం ఎందుకు బాలేము, ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసుకుని ఈ చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం గనక రెక్టిఫై చేసుకుంటే ఒక డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది మనకి. ఆ డిసిప్లిన్ వల్ల కూడా మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. నేను గమనించాను చాలా. ఎప్పుడన్నా నేను కొంచెం ఏదన్నా ఇండిసిప్లిన్డ్గా ఉన్నాను అనుకో, ఏదన్నా అనుకోకుండా మిస్టేక్ ఏదైనా చేస్తే నాకు వెంటనే ఎదురు దెబ్బ తగులుతుంది. అప్పుడు వెంటనే అలర్ట్ అవుతా, బా ఒక్కటి కూడా అది అనవసరంగా ఇలా చేశానే అని అనిపిస్తుంది అనమాట. అంటే ఎంత ట్యూన్ చేస్తాడంటే భగవంతుడు, చిన్న మిస్టేక్ చేస్తే అప్పటికప్పుడు క్లారిటీ ఇచ్చేస్తాడు మనకి, ఇది కాదు ఇది కరెక్ట్గా అని చెప్పి. అలా చిన్న చిన్నవి మనం ఏంటి అని అంటే మార్నింగ్ లేట్గా లేవడం, అంటే ఆల్మోస్ట్ సన్ నుంచి మొదలు పెడదాం.
సన్ నుంచి మొదలు పెడదామా? లేట్గా
మార్నింగ్ లేట్గా లేవడం అయితే చాలా సందర్భాల్లో మేము తొందరగా లేవాలనుకుంటున్నామండి, మేము లేవలేకపోతున్నాము, అలసిపోతున్నాము ఒకటి అని అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారు అని అంటే, జనరల్గా మార్నింగ్ ఎప్పుడైనా 5:30కి 6కి మీకు మెలకువ వచ్చింది అనుకోండి, అప్పుడు లేచి ఒక్కసారి దండం పెట్టుకోవడం. లేవంగానే ఫస్ట్ మంచం కాళ్ళు కింద పెట్టేటప్పుడే ఒక్కసారి దండం పెట్టుకొని మీకు మళ్ళీ ఏమైనా పడుకోవాలనిపిస్తే అప్పుడు పడుకోండి. ఎందుకనంటే మనం ముందు రోజు చాలా వర్క్ చేసి ఉంటాం.
అలాంటప్పుడు గనక మీరు లేవలేకపోతే గనక ఇదొక్కటి మార్నింగ్ లేస్తూనే దండం పెట్టుకోవడం, సన్ని తలుచుకోవడం, సూర్యుడిని గ్రాటిట్యూడ్ చెప్పడం, నీ వల్ల కదా స్వామి మేము ఇంత ఇలా ఉండగలుగుతున్నాము అని చెప్పగలగడం అనేది, చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మిగతా వాటికి మాత్రం ఇంకా రెమెడీస్ లేవు, దీనికి ఒక్కదానికే రెమెడీ ఉంది. ఎందుకనంటే అందరూ పొద్దున్న లేవలేకపోవచ్చు, కొంతమంది నైట్ డ్యూటీస్ చేస్తారు, 1 o'clock 2 o'clock వరకు వచ్చి చేసి పడుకుంటారు పాపం.
నైట్ షిఫ్ట్స్ చేస్తారు.
అలాంటప్పుడు ఇది ఒక్కటి రెమెడీ. అయితే రెండోది ఏంటి అంటే మనం మూన్ దగ్గరికి వద్దాం ఇప్పుడు.
మూన్
రోజు స్నానం చేయకపోవడం, పొద్దున పూట స్నానం చేయకపోవడం.
ఉంటారు అట్లా స్నానం చేయకుండా ఏమిటి ఈ ఎండల్లో
ఉంటారు, స్నానం చేయకుండా ఉంటారు. అంటే లేటుగా లేవడము, అలానే ముందుకు వెళ్ళిపోవడము, లేట్ వెళ్ళిపోవడము, 2ంటికి 3ంటికి చేస్తే ఎండ దెబ్బ తగులుతుంది కదా, సాయంత్రం చేద్దామని అనుకోవడం.
లేట్ అయిపోవడం. అబ్బా
రోజు స్నానం చేయకపోవడం వల్ల మూన్ ఇబ్బంది పెడుతుంది డెఫినెట్గా.
పాడవుతుంది
నెక్స్ట్ ఏంటి?
ట్యూస్డే అంటే కుజుడుగా చెప్తారు కాబట్టి కుజుడు బలోపేతం అవ్వాలి.
గోల్డ్ కొరకడం. గోల్డ్ కొరకడం. ఆ గోల్డ్ తీసేటప్పుడు జనరల్గా సోమవారం నాడు రిమూవ్ చేసుకోవడం, గోల్డ్ తీయడం అనేది బెటర్, మంచిది. ఇంకా మిగతా ఏ వారం పెట్టుకోకండి మీరు, సోమవారం నాడు మాత్రమే పెట్టుకోండి.
ఓకే.
అయితే ఎక్కడంటే అక్కడ తీసి పడేస్తూ ఉంటారు, ఇట్లా తీస్తారు పడేస్తారు, నోట్లో కొరకట్లేదండి మేము చేత్తోనే తీసేస్తూ ఉంటారు. చాలా మందికి అలవాటు ఏంటో తెలుసా, కింద కూర్చున్నప్పుడు కాలి వేళ్ళ గోరు తగులుతూ ఉంటుంది, చేతి వేళ్ళ కంటే కూడా కాలి వేళ్ళ తొందరగా వచ్చేస్తూ ఉంటాయి, అవి తీసి అక్కడే పడేయడం. లేదు అంటే కనుక ఒక టైం పాడు లేకుండా తీయడం. లేదు మేము పడేసాము చేతులు కడుక్కున్నాం, అది కాదు ఇంపార్టెంట్. సోమవారం నాడు స్నానానికి ముందు గోల్డ్ తీయడం అనేది అలవాటు చేసుకోవడం. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మీకు ఎలా పెరిగితే అట్లా నెల రోజులకి ఒకసారో 15 రోజులకి ఒకసారో సోమవారం నాడు మాత్రమే స్నానానికి ముందే తీయాలి అనేది గుర్తుపెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. అలా ఎప్పుడు పడితే అప్పుడు గోల్డ్ కొరుకుతూ ఉంటారు, నోళ్ళ ఇలా పెట్టుకొని కొరికేస్తుంటారు, వాళ్ళకి కుజుడు పాడవుతాడు.
అమ్మ బాబోయ్ అసలు రైట్, అది చేయొద్దు.
<laughs> Biting nails will spoil your Mars.
Biting nails Right. మరి ఇక బుధవారం అంటే బుధుడికి సంబంధించి, మరి బుధుడు బలోపేతం అవ్వాలి అంటే
ఇది నేను కూడా అనుభవించింది ఈ మధ్య కాలంలో. మనం ఎవరినైనా ఉత్తిగా తిడుతూ ఉంటాం, వాళ్ళు పని చేసినా కూడా పని తప్పు చేస్తారు వాళ్ళు, కరెక్టే, కోపం వస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటాం. ఆ తిట్టినప్పుడు బుధుడు పాడవుతాడు అనమాట.
తిట్టకూడదు, ఎవరు అబ్యూజివ్
తిట్టకూడదు, అబ్యూస్ చేయకూడదు ఎవరిని, సరి చేసుకోమని చెప్పి నెమ్మదిగానే చెప్పాలి, పని వాళ్ళనైనా సరే. ఎందుకంటే నేను ఈ మధ్య ఇల్లు కట్టిస్తున్నాను కదా, <chuckles> ఏదైనా వర్క్‌లో డెఫినిట్‌గా మనం అనుకున్న దానికంటే ఇది చెయ్యండి అని చెప్పి వెళ్తాం గదా పద్మిని. డెఫినిట్‌గా ఏదో మిస్టేక్ జేస్తారు. అది వాళ్ళ జన్మ హక్కేమో నాకైతే తెలీదు కానీ, ఒకరోజైతే బాగా తిట్టాను.
<laughs>
కోపమొచ్చేసింది ఇంకా. అదేంటి రెక్టిఫై చేసుకోలేని మిస్టేక్.
ఓకే.
దానివల్ల కోపమొచ్చింది. టైం వేస్ట్ అయిపోతుంది గదా! మనం ఇంత లేట్ అయిపోతుంది అన్న బాధతో అన్న మాటలే అవి. కానీ దాని ఎఫెక్ట్ నేను, నువ్వు నమ్ముతావో నమ్మవో, 2 వీక్స్ అనుభవించాను నేను. నీకు చెప్పాను గదా! నేనేదైనా మిస్టేక్ చేస్తే నాకు వెంటనే తెలుస్తుంది పద్మిని అని చెప్పాను చూడు. 2 వీక్స్ నేనేదైనా మాట్లాడాలనుకుంటే ఆ మాట ఫంబుల్ రావడం, తడబడడం.
తడబడడం అసలు ఎప్పుడు ఉండదు మీకు.
ఆ!
తడబడరు అసలు, ఏదున్నా చెప్పడమే.
ఆ!
అవును అవును.
తడబడడం. ఇంట్లో గూడా ఒక మాటకు పోయి ఒక మాట రావడం. గుర్తుకు రాకపోవడం. నేనేం చెప్పాలనుకున్నాను దాన్నేమంటారు అని అనుకోవడం. తర్వాత నేనేం మిస్టేక్ జేస్తున్నాను అని అని అనిపించినప్పుడు, అయ్యో! నేను ఈ మధ్య కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను పని వాళ్ళతో. అంటే భయముంటే పని తప్పు లేకుండా జేస్తారు. ఫోటోలవి ఎప్పటికప్పుడు పంపిస్తారు అని జెప్పి అక్కడ కొంచెం రూడ్‌గా బిహేవ్ జేయడం. ఓపెన్‌గానే చెప్తున్నా కదా! Then తర్వాత నేను మార్చుకున్నా. నో. ఏదైనా మిస్టేక్ జరిగినా సరే, ఒక రూ. 10 మనం పోయినా పర్వాలేదు వాడు బాధపడకూడదు అని అనుకున్నప్పుడు మళ్ళీ నేను నార్మల్ అయిపోయాను పద్మిని.
రైట్ రైట్.
హ్మ్.
బూతులు కూడా మాట్లాడుతుంటారు. ఏజ్ తో సంబంధం లేకుండా చిన్న చిన్న పిల్లలు, ఆశ్చర్యం అనిపిస్తుంది.
ఆ! అయ్యో!
వామ్మో
నేను వెళ్తూ ఉంటాను గదా! ఎక్కడైనా ఆటో కోసం వెయిట్ జేస్తూ ఉంటాం గదా! అక్కడ ఒక్కొక్కవేళ స్కూలు పిల్లలుంటారు. ఆ స్కూల్ పిల్లలు బేకరీల దగ్గర అక్కడ గూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బా! అనిపిస్తుందనమాట.
బూతులేనా?
బూతులు. నాకనిపిస్తుంది మీ అమ్మ, నాన్న ఫోను నంబర్ ఇవ్వు. నువ్వు మాట్లాడిన మాట వాళ్ళకి జెప్తాను. ఇలా మాట్లాడుతున్నారని జెప్పి జెప్తాను.
ఎందుకు? అరే అబ్బాయి వాళ్ళ తప్పే ఉంది, వాళ్ళ అమ్మ నాన్న కూడా అదే మాట్లాడుతున్నారు, అది ఇమిటేట్ చేస్తున్నారు, సింపుల్ కదా.
ఆ! స్కూల్లో నిజంగా స్కూల్ పిల్లలకు గూడా వచ్చేసాయి బూతులిప్పుడు. కొన్ని బూతులైతే అది కామన్‌గా మాట్లాడుకోవడమే గదా!
వెరీ సాడ్.
దాంట్లో తప్పేముంది అన్న లెవెల్‌లో మాట్లాడుతున్నారనమాట.
<laughs>
అది. అది పర్వాలేదు అదే గదా! అందరూ అనేదేలే వేరే ఏమైనా మాట్లాడా లేదు గదా!
<laughs> మరి చదువు కూడా పాడైపోతుంది కదా వాళ్ళకి.
అన్న లెవెల్ అనమాట. పాడైపోతుంది.
బుధుడు పాడైపోతే చదువు పోతుంది.
మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అస్సలు అబ్యూజివ్ లాంగ్వేజ్ అనేది యూజ్ చేయకూడదు.
రైట్.
ఏ ఇంట్లో అయితే గృహిణిని అబ్యూజివ్ లాంగ్వేజ్‌తో తిడుతూ ఉంటారో, ఆ ఇంట్లో సుఖశాంతి అనేది ఉండదు. అది గుర్తుపెట్టుకోండి మీరు. పొరపాటున గూడా లాంగ్వేజ్ అనేది చాలా రావాలి. మీకు ఒక్కటి దానికి ఎందుకంత ఇదనేది చెప్తా. ఇక్కడ మనం ఏమనుకుంటామో ఇక్కడి నుంచి మాట్లాడతాం.
అదే వస్తుంది.
అవునా? ఇక్కడ తప్పు మాట్లాడుతున్నప్పుడు ఇది స్పాయిల్ అవుతుంది. మన ఆలోచన శక్తి అనేది స్పాయిల్ అయిపోతుంది.
రైట్.
ఆటోమేటిక్‌గా బుధుడే గదా మనకి ఆలోచన శక్తి రావాలి అంటే.
బుద్ధంతా బుధుడే.
మనం మీరు అమ్మవారి కూడా చూడండి, బుద్ధి రూపేణ సంస్థిత అని మనం అనుకుంటాం. అవునా? అంటే ఏంటి? ఆ బుద్ధిని కూడా మనం పాడు చేసేసుకుంటున్నాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ అబ్యూజివ్ లాంగ్వేజ్ అనేది మన జీవితాల్లోంచి తొలగిపోవాలి.
మాట్లాడు. రైట్. అప్పుడు బుధుడు బలోపేతం అవుతాడు.
బలం.
రైట్, ఇక గురువారం అంటే గురువుకి సంబంధించిన రోజు, గురువు బలోపేతం అవ్వాలి.
ఇది నేను కూడా నేర్చుకోవాల్సిన, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఇంట్లో బట్టలు ఉతుకుతూ ఉంటాం కదా, గురువారం నాడు బట్టలు ఉతుక్కూడదంట అస్సలు.
ఉతకూడదా?
అండ్ సాయంత్రం పూట ఉతకూడదు, సాయంత్రం పూట ఉతకకూడదు. చాలా మంది నేను చూసింది ఏంటంటే, ఇప్పుడంటే వాషింగ్ మిషన్లు అనుకో, వాటర్ వాషింగ్ మిషన్లోంచి వెళ్ళిపోతే ఓకే, కొంతమంది బాత్రూంలో మనం కనెక్షన్ పెట్టుకుంటాం, ఎటువంటి పరిస్థితుల్లోనూ నీళ్లు మళ్ళీ ఒక బకెట్ నీళ్లు పోసేయాలి, క్లీన్ చేసేయాలి.
పోసేయాలా? క్లీన్ చేసేయాలా?
డైరెక్ట్గా వెళ్ళిపోతే it's okay, చేయాలి ఒకటి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, గురువారం నాడు మాసిన బట్టలు ముట్టుకోకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మనం చాలా రూల్స్ ఉంటాయి. <clears throat> లేదు పొద్దున్నే లేచి ఉతికేసుకోవాలి, నీళ్ళు వచ్చే రోజే ఉతుక్కోవాలి, ఇవన్నీ చెప్పకు, రోజు విడిచి రోజు వస్తాయి నీళ్లు. కొంతమంది మంచినీళ్ళ కనెక్షన్ పెట్టుకుంటారు, అవి రోజు విడిచి రోజు వాటర్ వదులుతూ ఉంటారు మంచినీళ్ళకి. అలాంటివన్నీ కూడా గురువారం నాడు వదిలేసేయండి. గురువారం మాసిన బట్టలు ముట్టుకోవద్దు అనేది పెట్టుకోండి ఖచ్చితంగా.
ఉతకద్దు రైట్.
థర్స్డే అవాయిడ్ చేసేసేయండి.
రైట్.
ఇంకోటి, ఎవరైనా కూడా మాసిన బట్టలు ఏం చేస్తాం తెలుసా, కింద ఉన్నప్పుడు తొక్కుతాం, అది కూడా చాలా పొరపాటు.
అవును.
ఎటువంటి పరిస్థితుల్లోనూ వాటిని తొక్కద్దు. ఇట్లా కాలుతో తీస్తాం బట్టని.
అవునక్కో, మంచి అలవాటు అది, మార్చుకోవాలి.
<laughs> అది తీసి మనకే ఉంది కదా అంటే రెండు కాళ్ళ మధ్యలోంచి తీసి పడేస్తాం. ఇంకోటి, మనం జుట్టు దూకుంటాం కదా, కింద చేత్తో మాత్రమే వంగి తీయాలి. కాలుతో ఇలా ఇలా రౌండ్ చేస్తారు కొంతమంది, రౌండ్ చేసి తీస్తారు, దాన్ని రెండు జతల పాదాల్లోంచి తీస్తారు.
కాదు.
అలాంటివి కూడా చేయకూడదు అనమాట. అంటే నువ్వు డస్ట్కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ కూడా ఉంది ఇక్కడ అనేది గుర్తుపెట్టుకోవాలి మనం.
అంటే శ్రద్ధగా తీసేయాలి దాని అర్థం.
పాత బట్టే, పాత బట్టే కానీ కాళ్ళతో టచ్ చేయకూడదు, నీకు క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది కదా అనే సెన్స్ని మనం మన దాంట్లో జాగృతం చేయాలి.
రైట్.
ఇదేముందులే అని మాత్రం అనుకోకండి, కొంచెం చేసి చూడండి, డిఫరెన్స్ తెలుస్తుంది మీకు.
రైట్. ఇక శుక్రుడు, శుక్రవారం
ఇప్పుడు బాగా అలవాటైంది ఏంటి పిల్లలకి అంటే, చక్కగా భోజనం ప్లేట్ తీసుకొని వెళ్ళి వాళ్ళ రూమ్లో మంచం మీద కూర్చొని తినడం చాలా పొరపాటు. వీనస్ పాడైపోతుంది, శుక్రుడు పాడవుతాడు. దీనివల్ల ఏమవుతుంది, డబ్బు సరిగ్గా నిలబడకపోవడం, రిలేషన్స్ ప్రాబ్లమ్స్, మీరు నడిపే కార్లకి ఇబ్బంది ఉండడం, లగ్జరీ అంతటికీ ఇబ్బంది.
పోతుంది.
బహుశా ఇది చూసిన తర్వాత ఎవ్వరు మంచం మీద తినరు, ఇంకా <laughs> తినద్దు అస్సలు, పొరపాటును కూడా మంచం మీద కూర్చొని తినకపోవడం.
తినకూడదు కూడా.
అండ్ ఇంకోటి, మొబైల్ చూస్తూ తినడం కూడా శుక్రుడిని పాడు చేస్తుంది. అండ్ తినేటప్పుడు ఇట్లా పెట్టుకొని మాట్లాడేస్తూ ఉంటాం మనం, చాలా బిజీనే కాదని నేను అనను, కానీ ఒక్క 10 నిమిషాలు టైం ఇవ్వండి, నేను భోంచేస్తున్నాను, చేశాక మీతో మాట్లాడతాను అని చెప్పి. ఎందుకంటే మన మొత్తం అంతా వాళ్ళ ప్రాబ్లం మీద ఉంటుందన్నమాట.
ఆ ప్రాబ్లమ్‌ని మనం చక్కగా పచనం చేసుకొని తింటున్నాం.
అంటే
మనస్ఫూర్తిగా తింటున్నాం హ్యాపీగా. అది ఆ ప్రాబ్లమ్ మళ్ళీ మనకి ఎప్పుడన్నా లైఫ్‌లో రావడానికి అవకాశం. కాబట్టి తినేటప్పుడు మాట్లాడకూడదని, మనం తినేటప్పుడు ఇంకొకళ్ళు చూడకూడదని, ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు చెప్పింది అందుకే. అర్థమైందా?
రైట్.
కాబట్టి మంచం మీద తినడం అనేది అవాయిడ్ చేయండి. ఫోన్ చూస్తూ తినడం అనేది అవాయిడ్ చేయండి.
ఇక శనివారం సాటర్న్ కి సంబంధించింది, శని భగవానుడికి.
ఎవరైనా రాంగానే వాళ్ళ ముందు ఎవరింటికన్నా వెళ్ళంగానే మన డాబు, దర్పం అన్నీ చూపించడానికి చక్కగా కాలు మీద కాలేసుకుంటాం ఇట్లా. చెప్పండి.
కాళ్ళ మీద కాలేసుకోద్దా?
కాలు మీద కాలేసుకోవద్దు.
అబ్బా మస్తు పోజులు కొడుతూ హీరోయిన్లు కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుని ఇంటర్వ్యూలు ఇస్తారక్క.
సాటర్న్ పాడవుతాడు. బహుశా అందుకేనేమో ఒక 4-5 ఇయర్స్ తర్వాత ఫేడ్ అయిపోతాడు.
ఫేడ్ అవుట్ అవుతారు. మగవాళ్ళైనా ఇక్కడ వేయటం, కాళ్ళ మీద కాలు వేయకూడదా?
మీరు ఎప్పుడైనా కాలు మీద కాలేసుకున్న వ్యక్తులు ఎదురుగుండా కూర్చుంటే నాకేమనిపిస్తుంది తెలుసా? నేను ఫ్రీగా మాట్లాడలేను వాళ్ళతో. అంటే I feel that వాళ్ళు మన సుపీరియర్సా, లేదు అంటే కనుక వాళ్ళు మనకంటే ఒక అడుగు పైన ఉన్న వ్యక్తుల కింద అలా ఫీల్ అవుతాను నేను. జనరల్గా నేను క్లోజ్గా మాట్లాడలేను వాళ్ళతో కాలు మీద కాలు వేసుకుంటే. చాలా మనకి లైఫ్లో చాలా అచీవ్ చేసేసాము, ఇంక మనకి ఇంకా మన దగ్గర ఏం లేదు అచీవ్ చేయడానికి అన్నప్పుడు కాలు మీద కాలు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
అంత అచీవ్ చేసిన వాడు చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు యాక్చువల్గా అయితే.
<laughs> అంటే ఏం లేకుండా మనం కాలు మీద కాలు వేసుకుంటున్నాం అని అనిపిస్తుంది.
రైట్. కాలేసుకుంటా.
ఎప్పుడు కూడా నేను అస్సలు ఇప్పుడు కాసేపు ఇట్లా వేసుకున్నాను కదా, అయినా నేను అంటే కంఫర్ట్గా ఫీల్ అవ్వలేదు.
రైట్. రైట్.
సో మనము మన అవతల వాళ్ళకి కంఫర్ట్ ఇవ్వమన్నమాట. కాలు మీద కాలు వేసుకుంటే సాటర్న్ ఏంటి అని అంటే గర్వం ఉన్న చోట సాటర్న్ అణుస్తాడు, ఆయన ఉండడు కాదు, మొట్టికాయ వేస్తాడు అనమాట.
రైట్. రైట్.
మనం ఎప్పుడైతే గర్వంగా ఫీల్ అవుతామో వెంటనే, అందుకే ఎవరైనా దండం పెడితే నేను వెంటనే పరమాచార్య చరణారవిందార్పణమస్తు అని చెప్పి వెంటనే దండం పెట్టేసుకుంటా. చాలా మంది గుళ్ళో కనపడంగానే దండం నమస్తే అమ్మ నమస్తే అమ్మ అంటుంటారు. స్వామికి చెందాలి, నాకు కాదు. నేను గబుక్కున నేను అన్నాను అనుకోండి, ఇక్కడ గుడమ్మ, గుడికే స్వామికే దండం పెట్టాలి అని అంటా. ఒకవేళ అనలేని పరిస్థితుల్లో ఉంటే గనక వెంటనే స్వామికే ఇది అని నేను తిరిగి నమస్కారం పెట్టేస్తా స్వామికి. అయితే అలా అలా మనం డౌన్ టు ఎర్త్ ఉంటే సాటర్న్కి చాలా ఇష్టం.
ఇష్టం.
ఓకే, మనం స్టబర్న్గా ఉండడము ఒకటి. ఒక్కొక్కళ్ళు ప్లీజ్ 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 అంటుంటే కూడా మనం వాళ్ళ మాట వినం. ఆ స్టబర్న్ నేచర్ కూడా మనం కొంచెం తగ్గించుకోవాలన్నమాట.
రైట్.
కాలు ఊపుతూ ఉంటారు చాలా మంది, ఇట్లా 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 ఊపేస్తూ ఉంటారు ఏదో ట్రైన్లో కూర్చున్నట్టుగా.
వా,
అది కూడా చాలా పొరపాటు,
చూసేవాడికి ఎంత ఇరిటేటింగ్ ఉంటుంది కదా.
ఇరిటేటింగ్ ఉంటుంది.
మనం కంఫర్ట్ జోన్ నుంచి కూడా మనం జరిగిపోతాం, వాళ్ళతో ఫ్రీగా మాట్లాడలేం. నువ్వు గమనించి ఎప్పుడైనా కూడా ఆ కంఫర్ట్ జోన్ ఎందుకు మనం అవతల వాళ్ళకి ఇవ్వకూడదు అనేది గుర్తుపెట్టుకోండి.
రైట్. రైట్. రైట్.
సాటర్ని గుర్తుపెట్టుకోండి. కాలు ఊపుతున్నాము అని అనగానే సాటర్ని గుర్తు చేసుకొని వెంటనే అలర్ట్ అయిపోతాం.
రైట్.
మీకు సాటర్న్కి కనుక కోపం వస్తే ఇక సర్వము అన్ని గ్రహాలు దూరం అయిపోతాయి మీకు. ఇంకా మా ఆరోగ్యం చేకూరదు, డబ్బు ఉండదు, బుద్ధి ఉండదు, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, పిల్లల మాట వినకపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి సాటర్ని మనం తప్పకుండా ప్లీజ్ చేసుకోవాలి, బలోపేతం చేసుకోవాలి.
బలోపేతం. రైట్. రైట్. ఇక రాహు, రాహుని బలోపేతం చేసుకోవాలంటే
చాలా మంది చేసే పని ప్లగ్ పెట్టేస్తారు, స్విచ్ చేస్తారు. పాపం అది చార్జ్ పెట్టేటప్పుడే గుర్తుంటుంది మనకి. ఇక చార్జ్ ఎక్కిన తర్వాత అది ఆన్లో ఉందా డౌన్లో ఉందా ఏమీ అవసరం లేదు మనకి.
రైట్.
కాబట్టి ఆ స్విచ్ ఆపటం అంటే పవర్ని వేస్ట్ చేయడం, ఎలక్ట్రిసిటీని వేస్ట్ చేసి ఉత్తిగా చేయడం, ఊరికే మొబైల్ చూడడం పనున్నా లేకపోయినా కూడా రాహుని పాడు చేస్తుంది.
ఎలక్ట్రిసిటీని వేస్ట్ చేయకు, లైట్లు వెలగడం.
బాత్రూంలో మొబైల్ని తీసుకెళ్ళడం, ఇదివరకు న్యూస్ పేపర్స్ తీసుకెళ్లే వాళ్ళు ఇప్పుడు బాత్రూంలో మొబైల్స్ని తీసుకెళ్తున్నారు. ఆ కాసేపు కూడా చూడకపోతే ఏమవుతుందో మనకి తెలీదు.
రైట్.
అది కూడా రాహుని పాడు చేస్తుంది.
రైట్.
కాబట్టి అట్లా మీరు ఏదైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, అనవసరమైన పనిని మనం చేస్తున్నాము అంటే రాహుని పాడు చేస్తుంది.
రైట్.
చాలా ఇళ్లల్లో నేను ఈరోజు ప్రత్యేకంగా దీని మీద ఒక వీడియో చేయాలనుకున్నాను, కానీ ప్రత్యేకంగా అది ఎప్పుడైనా చేస్తాను, ఇప్పుడు చెప్తున్నా మీరు వినండి. చాలామంది ఇళ్లల్లో అసలు పుల్లల చీపురు పెట్టి కొబ్బరి చీపురు పెట్టి ఊడవడం మానేశారు బయట ముగ్గేసుకునేటప్పుడు. ఇండిపెండెంట్ హౌసెస్ గురించి చెప్తున్నాను, అలాగే ఆ అపార్ట్మెంట్ సంగతి చెప్తున్నా. పైప్ పెడతాడమ్మా, ఒక పైపు, దాన్ని ఇలా నొక్కుతాడు, ఆ చెత్తంతా ఆ పైపు నీళ్లతోనే పోవాల్సిందే తప్పించి వీడు మాత్రం ఊడవాడు.
మనం వంగము.
ఊడవాడు. ఏం తప్పేముంది, ఊడ్చుకుంటే తప్పేంటి? ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ వాటర్ని వేస్ట్ చేయకండి. ఎక్కడైతే వేస్టేజ్ అవుతుందో రాహు అక్కడ పాడవుతాడు. ఎక్కడ మీరు చూడండి మనశ్శాంతి అనేది ఉండదు ఆ వాటర్ని వేస్ట్ చేస్తుంటే. పార్కింగ్ ఏరియాస్ మీ కార్లన్నీ బయట పెట్టండి, వాచ్మెన్ కడుగుతా అన్నాడు ఇవాళ అంటే ముందు ఊడ్చిన తర్వాత కదా కడగాలి. ఆహా ఊడవాడు అస్సలు. అందుకని చెప్పి ఊడవకూడదు అంటే ఏం చేయాలి, పేపర్లు అవన్నీ పడేయకండి, డస్ట్బిన్లోనే వేయండి అనేది ఓకే. తర్వాత ఒక్కసారి దుమ్ము ఒక్కసారి ఊడ్చిన తర్వాత నీళ్లు తక్కువ పడతాయి. లేదు ఒక బకెట్లో పెట్టుకొని కడిగితే నీళ్లు తక్కువ పడతాయి. ఆ నీళ్ళకి ఎంత వేస్టేజ్ అంటే ఇలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి మొన్న బెంగళూరులో ఇబ్బంది పడతారు చూసావా, ఆ ఏరియాలో ఉంటే ఎంత బాగుండ్రా బాబు అనిపిస్తుంది.
అక్కడ పడే
అక్కడ కార్ కడిగితే 2500 ఫైన్.
అయ్య బాబోయ్.
హ్మ్.
ఆహా!
ఆ! కారు మరి పైప్ పెట్టి కడిగేస్తే నీళ్ళు వేస్ట్ కదా!
<laughs>
<chuckles> అలా వేస్టేజ్ చేస్తే 2500 ఫైన్ వేశారు మొన్న బెంగుళూరులో. మీరు వాటర్‌ని వేస్ట్ చేయకుండా ఉండండి.
సూపర్.
మీ ఇంట్లో డబ్బు ఎంత చక్కగా నిలకడగా ఉంటుందనేది మీరు గమనించండి.
రైట్.
ఓకే.
వేస్టేజ్ వద్దు.
ఆ! పంపులో నీళ్లు పోతూ ఉంటాయి. డ్రాపు, డ్రాపు పడుతూ ఉంటాయి. మనం ఏమనుకుంటాం, బకెట్ నిండుతుందిగా అనుకుంటాం. అది పొరపాటు. అలా నిండకూడదు బకెట్. మనకు అవసరం ఉన్నప్పుడు నింపుకొని బంద్ చేసేయాలి. అలాంటి పంపులన్నిటిని కూడా బాగు చేసుకోవాలి.
రైట్. ఇక కేతు ఫైనల్లీ కేతు బలోపేతం అవ్వాలి.
హ్మ్. ఆ! మనం కూర్చున్నప్పుడు చిన్నప్పుడు చాలా మంది చేసిన పని, నేను ఎళ్తూ ఉన్నప్పుడు నడుచుకుంటూ ఎళ్ళినప్పుడు కూడా చాలా మంది పిల్లల్ని నేను కరెక్ట్ చేసిన పని, ఉత్తిగా కూర్చున్నప్పుడు కూడా కాలుతో ఇట్లా తన్నడం కుక్కల్ని.
దేన్ని? కుక్కని, చిన్న చిన్న పిల్లల్ని పాపం.
హ్మ్. ఆ రాళ్ళేసి కొట్టడం వాటిని.
చూస్తాం మనం.
అవి పొరపాటున అవొచ్చి మన ఇంటి బాల్కనీలో గనక కూర్చుంటే వాటిని లేపందే మనకి తృప్తుండదు. ఏ లే వెళ్ళు అంటే గాని అక్కడ కూర్చుంటే మనకేమో ఫీల్ అయిపోతూ ఉంటాం అనమాట. అనవసరంగా కూర్చుంది ఇది మన ప్లేస్ అనుకుంటూ ఉంటాం. మొన్న చూసావు చూడు నువ్వు అరుణాచలంలో, ఇది ఇలా ఉంటారా మనుషులు అని.
ఏంటి గుర్తులేదు?
గుర్తులేదా నీకు? దాని మీద కూర్చునే దాని మీద <laughs> షార్ప్‌వి గ్లాసులు పెట్టారు.
అవును, ఇట్లా షార్ప్ గా ఉండేటట్టు కట్టించేసారు. అయ్యో, అరుగుల మీద
అరుగుల మీద. <laughs>
ఉన్నది అరుణాచలంలో.
అది.
ఏమంటారా నువ్వు? నిజమే గుర్తొచ్చింది.
ఎందుకంటే కుక్కలు కూర్చుంటాయని. వాటికి కూర్చోవు కదా గుచ్చుకుంటాయని చెప్పి. ఎంత పొరపాటు అసలు.
పాపం, ఛీ ఛీ, అసలు ఎంత కూడా హ్యుమానిటీ లేదు
ఆ! అది కేతువే పాడవాలి మరి ఇంకా. వాడి ప్రారబ్ధ కర్మ పాడవ్వాలంటే కేతువే.
అంతే.
ఎందుకంటే ఆయనే అన్ని నోట్ చేసుకొని నెక్స్ట్ జన్మకు పంపించేది ఆయనే కదా మరి ఇక. ఆ! రాహు అన్న అప్పటికప్పుడు చూపిస్తాడు కానీ కేతు ఏం చేస్తాడంటే
ఓకే నాన్న, నోటెడ్ నోటెడ్.
శాంతం. కాంతం శాంతం అంటాడు అనమాట ఆయన. <laughs> నేను ఎందుకు నేనున్నా కదా, నెక్స్ట్ జన్మలో నువ్వే అనుభవించాలి ఇంకా అని చెప్పి. కాబట్టి అస్సలు బులీయింగ్ ఆఫ్ the dogs అంటారు. పొరపాటును కూడా ఆ పని చెయ్యకండి. ఇంకొకటి నేను చాలా గమనించింది ఏంటి అని అంటే, ఆవులకి ఈ ఫుడ్ పెడితే ఇది మంచిది, ఈ ఫుడ్ పెడితే ఇది మంచిది. ఎవరు చెప్పారో ఎవరు తీసుకొచ్చారో కానీ వాటిని పాపం పెట్టకూడనివన్నీ కూడా వాటికి పెట్టేసేసి ఎంత ఇబ్బంది పెడుతున్నారు అంటే అంత ఇబ్బంది పెడుతున్నారు.
అవి ఇప్పుడు ఇంకా అరటిపళ్ళు తినడం మానేసాయి చాలా ఆవులు. ఏబే అంటున్నాయి, వేరే ఏవో కావాలి.
<laughs>
అసలు అరటిపండు తింటుంది కదా మామూలుగా ఆవు, మంచిది కూడా యాక్చువల్.
అవును. గడ్డి పెట్టండి, గడ్డి పెట్టండి, పచ్చ గడ్డి పెట్టండి.
తింటుంది.
అన్ని విధాల దానికి మంచిది, మనకి మంచిది.
రైట్.
ముందు ఆరోగ్యం, ఆవు ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా.
రైట్.
అలా క్యారెట్లు పెడితే ధనము, టమాటాలు పెడితే ఇంకోటి, బాబా బాబా అవన్నీ వదిలేసేయండి. ముందు పచ్చగడ్డి పెట్టడం అనేది అలవాటు చేసుకోవాలి మనము.
రైట్.
వాటి ఆరోగ్యం పాడవుతాయి కూడా చాలా పొరపాటు.
రైట్.
ఆవుకిట పరమాచార్య గారు చెప్పారు, పాలకి సంబంధించినవి ఏవి పెట్టకూడదు దానికి, దాని నుంచి వచ్చినవి ఏవి కూడా పెట్టకూడదు. కాబట్టి అన్న పరమాణం చేస్తే మంచిదని చెప్పి మార్చుకోవాలి,
ఒకవేళ గ్రహం బాగున్న ఉచ్చ స్థితిలో ఉంది పర్వాలేదు కాదు, మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.